మనోజ్ రోహిణి ఇద్దరూ రెడీ అయ్యి కిందికి వస్తారు. అప్పుడు వెంటనే ప్రభావతి ఇలా చెప్తూ ఉంటుంది, 4 రోజులు ఆగాక మీ నాన్నకు ఫోన్ చేసి హనీమూన్కి మలేషియాకి వస్తున్నామని చెప్పండి, అక్కడైనా మీ నాన్నని కలవచ్చు అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే మనోజ్ ఉండి ఆ హనీమూన్ సంగతి తర్వాత కానీ పెళ్లిలో ఆ బాలుగాడు చేసిన గొడవ కారణంగా పెళ్లి తర్వాత జరగాల్సిన తంతు జరగనే లేదు, అందుకనేసి ఇప్పుడు ఆ తంతు జరిపించండి అని మనోజ్ అంటాడు. అప్పుడు వెంటనే ఇంకా సత్యం ఇలా అంటాడు, రే ఆ తంతు మొత్తం పెళ్లి కూతురు తరపున వాళ్ళ బంధువులు వాళ్ళ అమ్మ వాళ్ళు ఉండి జరిపించాలి, కాకపోతే తనకి ఎవరు లేరు కదా అంటూ ఉండగానే రోహిణి ఉండి మా అమ్మ వచ్చి నిలబడి ఆ తంతు జరిపిస్తుంది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇదేంటి తనకు అమ్మ లేదు కదా అని చెప్పేసి మీనా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు సత్యం ఉండి ఇలా అంటాడు, ఇదేంటమ్మా మీ అమ్మ లేదని చెప్పావు కదా, మీ అమ్మ చనిపోయింది అని చెప్పావు కదా, మళ్ళీ ఇప్పుడు మీ అమ్మ వచ్చి జరిపిస్తుంది అంటున్నావేంటి అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు రోహిణిని. మరి రోహిణి వాళ్ళకి ఏం సమాధానం చెప్తుంది అనేది నెక్స్ట్ వీడియోస్లో తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే please do subscribe and thank you for watching.